Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మళ్ళీ ఎమ్మెల్యేల ఫిరాయింపు అంశం లైమ్లైట్లోకి వచ్చింది. సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. విచారణ చేసినటువంటి సుప్రీంకోర్టు వారు స్పీకర్కి నాలుగు వారాల సమయం ఇచ్చారు. కేవలం నాలుగు వారాల్లో దీన్ని తేల్చాలి అని చెప్పి స్పష్టం చేశారు. ఉన్న వార్త ఇది. దీంట్లో చెప్పుకోవాల్సినటువంటి ప్రధాన అంశాలు అయితే నాలుగు వారాల సమయం ఉంది. మూడు నెలల గడువు ముగిసిపోయినప్పటికీ కూడా ఇంకా స్పీకర్ డిస్క్రిషన్ అనేటువంటి ఒక పాయింట్లో దీనికి నాలుగు వారాల్లో సమాధానం చెప్పాలి అంటూ, ఇక రోజువారీ విచారణ జరిపి నిర్ణయం తీసుకోవాలి అంటూ కూడా Chief Justice of India Justice Gavai సూచించడం జరిగింది. నాలుగు వారాల్లో విచారణ పూర్తి చేస్తామని చెప్పి స్పీకర్ తరఫు న్యాయవాదులు దీనికి సంబంధించి కోర్టుకి తెలియజేశారు. నాలుగు వారాలకి వాయిదా అయిందండి. ఇంకో నెల రోజులు ఇంకో నెల రోజులు సరిపోయింది. అయితే ఇక్కడ ఇంకొక పాయింట్, కోర్టు ధిక్కరణ కింద కూడా నోటీసులు జారీ చేశారు దీంట్లో. అంటే అనర్హత మీద నిర్ణయం మీరు తీసుకుంటారా, మేము తీసుకోవాలా? అనర్హత మీద స్పీకర్కి మాత్రమే డిస్క్రిషన్ ఉంది. ఏ విధంగా వేయాలి, ఏ విధంగా వేయకూడదు అన్నది ఆల్రెడీ విచారణ జరిగింది. విచారణ జరిగిన దాంట్లో మేము కాంగ్రెస్ కండువా కప్పుకోలేదు, మేము మామూలుగా మాకు కండువా వేశారు, గౌరవంగా కలిసాము అని చెప్పని అన్నారు. సరే, అదంతా కూడా రాజకీయాల్లో కామన్ అయిపోయింది, మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఇక్కడ ఇప్పుడు ఎవరిని తప్పుపట్టాలి? చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియానా, సుప్రీంకోర్టునా, లేదంటే స్పీకర్నా, లేదంటే ఎమ్మెల్యేలనా, లేదంటే రాజకీయ పార్టీలనా, ఈ సాంప్రదాయాన్ని పాటించినటువంటి వాళ్ళనా, ఎవరిని తప్పుపట్టాలి దీంట్లో? మొత్తం శాసనసభా పక్షాన్ని విలీనం చేసేసుకొని అనర్హత అనేటువంటిది బయటపడుతుంది అన్నప్పుడు చేసినటువంటి ప్రహసనం, నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష అని కేటీఆర్ గారికి అప్పుడు తెలీదా? కేటీఆర్ గారికి అప్పుడు తెలియలేదా? తెలుగుదేశం పార్టీని రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వాళ్ళకు వచ్చినటువంటి సీట్లు, ఆ తర్వాత వాళ్ళ ఎమ్మెల్యేలని పార్టీలో చేర్చుకోవడం, వాళ్ళకి పదవులు ఇవ్వడం, ఇవన్నీ చేసిన తర్వాత అప్పుడు గుర్తు రాలేదా కేటీఆర్ గారికి? లేదు బీఆర్ఎస్ వాళ్ళకి, అలాగే కాంగ్రెస్ వాళ్ళకి కూడా గుర్తు రాలేదా? ఎవరు చేసినా ఇది ఒక రాజకీయ క్రీడగా మారిపోయింది. బట్ అన్ఫార్చునేట్లీ సుప్రీంకోర్టు ఇందులో జోక్యం చేసుకోవడం అనేది విచిత్రంగా ఉంది ఒక రకంగా చెప్పాలి అంటే. కాంగ్రెస్ పార్టీ మీద వెళ్ళి వీళ్ళు పిటిషన్లు వేయడం, పిటిషన్లు వేసేసిన తర్వాత ఇగో ఇలా జరిగింది అనడం, ఇదంతా అయిపోయింది. ఎవరు చేసినా తప్పే అన్నప్పుడు ఇద్దరు తప్పు చేసిన వాళ్ళే ఉన్నారు. అటు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఇటు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇద్దరు చేసింది తప్పే. ఆనాడు మీరు చేసింది ఈరోజు కాంగ్రెస్ అమలు చేస్తుంది, ఈరోజు కాంగ్రెస్ చేసింది రేపు ఇంకో పార్టీ చేస్తుంది, ఆ పార్టీ చేసింది ఇంకోటి చేస్తుంది. ఎంత ఉన్నా ఎలా ఉన్నా అధికారాన్ని నిలుపుకోవాలి, మా బలం ఏంటో చూపించుకోవాలనే దగ్గర ఈ గేమ్కి అంత అనేది ఎక్కడా లేకుండా పోతుంది. ఇప్పుడు సుప్రీంకోర్టు నాలుగు వారాలు ఇచ్చింది. ఈ నాలుగు వారాలు కాకపోతే కోర్టు ధిక్కరణ ఏమైనా అయిపోతుందా? Definitely not. ఇక్కడ ఒక్కొక్క సిస్టమ్ ఇంకొక సిస్టమ్ని మాకరీ చేస్తుంది, అపహాస్యం అంతే. ప్రజల ముందు జోకర్లు అయిపోతున్నాయి వ్యవస్థలన్నీ కూడా. రాజకీయ పార్టీ నేతలు దీనికి కారణమవుతున్నారు.
ఎన్నికలు అయిపోయిన వెంటనే ఒక పార్టీ మీద గెలిచినటువంటి ఎమ్మెల్యే ఇంకో పార్టీలోకి వెళ్ళిపోవడం అంటే ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క రూల్ ఏమైనా ఉంటుందా అనర్హతకి సంబంధించి అనేది? ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో జరిగినటువంటి పరిణామాలు వీటన్నింటినీ కూడా ఇప్పటికీ నడుస్తున్నటువంటి వాటిని కూడా కాస్త సుప్రీంకోర్టు వారు గౌరవంగా పరిగణలోకి తీసుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో జరిగిందని ఒక స్టేట్ ఒక ఎలాగంటే హిస్టరీలో జరిగిన దాన్ని ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవాలి. నలుగురి మీద అనర్హత వేటు కోసం పిటిషన్ పెడితే ఆ రోజు స్పీకర్ చేయలేదు. ఇప్పుడు శాసనమండలిలో కూడా అది జరగడం లేదు, అనర్హతకు సంబంధించి రాజీనామాలు యాక్సెప్ట్ చేయట్లేదు. మరి ఇక్కడ పార్టీ వాళ్ళు వెళ్ళలేదు అని చెప్పి కోర్టు వదిలేసిందా, లేదంటే ఇక్కడ వీళ్ళు వెళ్ళారు కాబట్టి మేము జోక్యం చేసుకోవాలనుకుందా? గౌరవ కోర్టు వారి విచక్షణకే వదిలేస్తున్నాం. అలాగే ఇక్కడ మిగతా చూస్తే కడియం శ్రీహరి కావచ్చు, అలాగే దానం నాగేందర్, వీళ్ళిద్దరూ తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా మేము పార్టీ మారలేదు అని వాళ్ళు చెప్తున్నారు. ఇంకో అందులో అనర్హత ఏముందో తెలియదు. ఇక తీసుకుంటే ఇద్దరి మీద చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. ఏది ప్రజా ప్రాతినిధ్య చట్టం ఏదైతే ఉందో, ఫిరాయింపుల చట్టం ఏదైతే ఉందో దాని ప్రకారం చూస్తే కడియం శ్రీహరి కావచ్చు, దానం నాగేందర్ కావచ్చు, వీళ్ళిద్దరి మీద చర్యలు తప్పవు. అది తీసుకోవాలన్నా కూడా దానికి తగ్గట్టు డిస్క్రిప్షన్ స్పీకర్ గారిది. ఇప్పుడు రేపు పొద్దున్న వచ్చి వాళ్ళు మేము అలా చేసాం, దానం నాగేందర్ మీద మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఎన్నికల్లో పోటీ చేశాడు కాబట్టి, ఆయన ఎమ్మెల్యేగా ఉండి ఎన్నికల్లో పోటీ చేశాడు కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన మీద ఫిరాయింపు చట్టం అనే దాని మీద వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకవేళ జరిగినప్పటికీ కూడా ఎన్నికలు మళ్ళీ ఏకపక్షంగానే అయిపోతాయి. ఇద్దరు ఆడేది గేమ్సే, మధ్యలో ఫూల్స్ అయ్యేదంతా కూడా పబ్లిక్కే తప్ప ఏం లేదు. సో ఈ వ్యవహారం, పార్టీ ఫిరాయింపు వ్యవహారం అనేది చిన్నపిల్లల ఆట కింద మనం పరిగణలోకి తీసుకొని పెద్దంత ఇంపార్టెన్స్ ఏమీ ఇవ్వక్కర్లేదు. అంటిల్ అన్లెస్ రాజ్యాంగంలో సవరణ జరిగి లేదు ఖచ్చితంగా దీనికి ఇదిగో చర్యలు ఇలాగే ఉండాలి అని చెప్తే తప్ప. అన్ఫార్చునేట్లీ రాజకీయ నాయకులు మాత్రం అది చెయ్యరు. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.